Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏకాదశి ఉపవాసం గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాం. అసలు ఏకాదశి ఉపవాసం చేసేటువంటి వారికి అసలు మనం ఎందుకు ఉపవాసం చేస్తున్నాం? ఈ ఉపవాసం చేయడం వెనకాల ఏదైనా శాస్త్రీయత ఉందా? ఎందుకు ఏకాదశి నాడే ఉపవాసం చేయాలి అంటే చాలామంది సహజంగా చెప్పేటువంటి మాట ఏంటి అంటే, ప్రతి పదిహేను రోజులకి ఒకసారి జీర్ణ వ్యవస్థకి గనక మనం కొంత విరామాన్ని ఇస్తే ఆ జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, తత్ఫలితంగా మన యొక్క ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది అని చెప్పి వైజ్ఞానికంగా ఇది రుజువైంది కాబట్టి ఏకాదశి నాడు మనం ఉపవాసం చేస్తున్నామని చెప్పి చాలామంది చెప్తారు. కానీ ఇక్కడ ఇంకో ప్రశ్న కూడా మనకి ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఏకాదశి నాడు ఎందుకు చేయాలి? దశమి ఉపవాసం చేయొచ్చు కదా, దశమి నుండి దశమికి పదిహేను రోజులే కదా గ్యాప్ ఉండేది, అలాగే చవితి టు చవితి పదిహేను రోజులే కదా గ్యాప్ ఉండేది, ఎందుకు పర్టికులర్గా ఏకాదశి నాడే ఉపవాసం చేయమని చెప్పారు? ఈ ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? అలాగే ఏకాదశి నాడే ఉపవాసం చేయాలి అని చెప్పినటువంటి దాంట్లో ఆంతర్యం ఏమిటి అంటే మళ్ళీ ఇంకో సమాధానం చెప్తారు. ఏకాదశి తిథి అన్నది పరమ పవిత్రమైనటువంటి తిథి కాబట్టి ఆ రోజున ఉపవాసం చేయడం ద్వారా పరమేశ్వరుడికి మనం ప్రీతిని కలిగించిన వారం అవుతాం కాబట్టి ఆ రోజు ఉపవాసం చేయమన్నారు అని చెప్పి కొంతమంది చెప్తారు. కానీ మనం సైన్స్ యుగంలో ఉన్నాం. ప్రతి దాన్ని కూడా సైంటిఫిక్గా ఆలోచన చేస్తేనే మన సనాతన ధర్మం యొక్క గొప్పదనం అన్నది మనకి తెలుస్తూ ఉంటుంది. దానిలోనే భాగంగా ఈ రీసెర్చ్, ఏకాదశి ఉపవాసం గురించి చేసినటువంటి రీసెర్చ్ని అంతటినీ కూడా ఈ వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. దీనికి నాకు చాలా ఉపయుక్తమైనటువంటి పుస్తకం పాటిల్ నారాయణ రెడ్డి గారు రాసినటువంటి ఆచారాలు శాస్త్రీయత అనేటువంటి పుస్తకం. ముఖ్యంగా ఏకాదశి తిథి, ఈ తిథికి ఎందుకంత ప్రాముఖ్యత వచ్చింది అంటే మనకు తెలుసు ఏకాదశి పరమ పవిత్రమైనటువంటి రోజులు. మన వ్రతాల్లో కానీ పురాణాల్లో కానీ అందరూ కూడా ఈ ఏకాదశి నాడు కానీ రవి సంక్రమణ దినాల్లో కానీ మనకి ఎక్కువ వ్రతాలు చెప్పారు. ఇది కూడా చాలా అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. అలాగే ఏకాదశి నాడు ఉపవాసం చేస్తాం. ఉపవాసం చేయడం అంటే ఏమిటి? మనం ఏమీ కూడా ఆహారం తీసుకోకుండా జీర్ణ వ్యవస్థకి కొంత విరామాన్ని ప్రసాదిస్తాం. అయితే ఆ రోజు ఎందుకు చేయాలి అన్నదానికి సైంటిఫిక్ రీజన్ చూడండి. చంద్రుడు, చంద్రమా మనసో జాతః మనఃపుష్ప సుగంధ మాత్రోదక యత్కించద్ కావ్యాది మాతృకారక చంద్ర అని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడింది. అమావాస్యకి పౌర్ణానికి, అసలు అమావాస్య పౌర్ణాలు ఎలా ఏర్పడతాయి? సూర్యుడు నుండి చంద్రుడు ఎంత దూరంలో ఉన్నారు అనేటువంటి దాన్ని బట్టి తిథి అన్నది ఏర్పడింది.
సూర్యుడి నుండి సున్నా డిగ్రీల్లో ఉంటే చంద్రుడు అది అమావాస్యని, నూట ఎనభై డిగ్రీల్లో ఉంటే అది పౌర్ణమి కింద మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అమావాస్యకి పౌర్ణానికి చంద్రుడు మనఃపుష్ప మనఃపుష్ప సుగంధ మాతృ ఉదక, ఉదకము అంటే నీరు, నీటికి కారణమైనటువంటి గ్రహం. అందువల్లే ఆటుపోట్లు అన్నవి సముద్రాల్లో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మీరు సాధారణంగా నదుల్ని చూసినప్పటికీ పౌర్ణానికి అమావాస్యకి వాటర్ లెవెల్స్లో కూడా చాలా తేడా వస్తుంది. మన శరీరంలో కూడా ఎనభై పర్సెంట్ వాటరే ఉంది. ఈ ఎనభై పర్సెంట్ వాటర్ మీద కూడా చంద్రుడికి ఆధిపత్యం ఉంటుంది. మళ్ళీ ఇలా అంటే కొంతమంది ఏమంటారు, కొంతమంది ఆలోచించేటువంటి వారు మనకి తెలిసిందే సైన్స్ అని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. అటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, ఆ ఎనభై పర్సెంట్ నీళ్లు శరీరంలో ఉందిట, దీనికి చంద్రుడు కారకత్వం అంట, నువ్వు ఇక్కడ కోసుకుంటే నీళ్ళు వచ్చాయా రక్తం వచ్చిందా అని అడుగుతాడు అతి తెలివైనటువంటి వాడు ఒకడు. అలాంటి వాళ్ళకి మనం కొన్ని సమాధానాలు చెప్పచ్చు. ఎవరైనా లాగ్ గోపమే కొట్టారనుకోండి, మనకి కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయా రక్తం వస్తుందా? బాగా కష్టపడి పనిచేసినప్పుడు శరీరంలోంచి చెమట వస్తుందా, నీళ్ళు వస్తున్నాయా, రక్తం వస్తుందా? మరి ఈ నీళ్ళన్నీ ఎక్కడున్నట్టు? కోసుకుంటే రక్తం వస్తున్నప్పుడు మరి కోసుకుంటే నీళ్ళు రావట్లేదు కాబట్టి చెమట రూపంలో కూడా రక్తమే రావాలి కదా, కళ్ళల్లోంచి కూడా అదే రావాలి కదా. మళ్ళీ ఈ నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే శరీరంలో నీళ్లు ఉన్నాయి. నీళ్ళన్నిటికీ కూడా కారకత్వం చంద్రుడే. ఎందుకు? నీళ్ళన్నీ ద్రవ పదార్థంలోనైనా ఉన్నాయి, తెల్ల రంగు లేకుండానే ఉన్నాయి కదా. వీటికి కూడా చంద్రుడే కారకత్వాన్ని వహిస్తారు. ఈ ఎనభై పర్సెంట్ నీళ్లున్నటువంటి ఈ శరీరం కూడా కొన్ని రకాలైనటువంటి ఆటుపోట్లకు లోనవుతూ ఉంటుంది అమావాస్య పౌర్ణములు వస్తున్నాయి అనేటువంటి ముందర రోజుల్లో. ఇక చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఏకాదశి తిథికి చంద్రుడు నూట ఇరవై డిగ్రీల నుండి నూట ముప్పై రెండు డిగ్రీలు, అంటే ఒక రోజుకి చంద్రుడు పన్నెండు డిగ్రీలు ప్రయాణం చేస్తారు. నూట ఇరవై డిగ్రీల నుండి నూట ముప్పై రెండు డిగ్రీలు వచ్చేంత వరకు కూడా చంద్రుడు ఏకాదశి తిథి రోజున ప్రయాణం చేస్తారు. అంటే ఇది సరిసమానంగా కోణస్థితిగా చెప్పుకోవచ్చు. ఇంకో కొన్ని డిగ్రీలు దాటితే పౌర్ణమి వస్తుంది కదా. పౌర్ణమి ముందు మన శరీరంలో ఎప్పుడైతే ఈ కోణస్థితిలోకి చంద్రుడు వస్తాడో అప్పుడు మన జీర్ణ వ్యవస్థ, ఈ పచనం చేసేటువంటి అవయవాలన్నీ కూడా కొంత ఉద్రేకానికి లోనవుతూ ఉంటాయి. ఎలా అయితే సముద్రంలో ఉన్నటువంటి నీళ్లు ఆటుపోట్లకు లోనవుతూ ఉంటాయో మన శరీరంలో ఉండేటువంటి అవయవాలు కూడా కొంత ఉద్రేకానికి లోనవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ సరిసమానమైనటువంటి కోణ స్థానంలోకి చంద్రుడు వచ్చారో ఆ కోణ స్థానంలోకి చంద్రుడు వచ్చిన తర్వాత మన శరీరంలో జీర్ణక్రియ గనక మనం లేకుండా చేస్తే, ఎందుకంటే ఎప్పుడైతే కోణస్థానంలోకి చంద్రుడు వచ్చాడో ఇంకో కొన్ని రోజుల్లో పౌర్ణమి వస్తుంది, లేదా కొన్ని రోజుల్లో అమావాస్య వస్తుంది. అప్పుడు ఈ కిరణాలు అవి మన శరీరం మీద పడడం ద్వారా జీర్ణ వ్యవస్థలో కొన్ని రకాలైనటువంటి మార్పులు వస్తాయి. ఆ ఆహారం సరిగ్గా జీర్ణం కాదు, ఎక్కువగా తినడం లేదా ఆహారం తీసుకోవడం వల్ల ఆ పచనం కాదు. పచనం కాకపోవడం వల్ల రకరకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. అదే సమయంలో మనం అసలు ఆహారమే తీసుకోకపోతే ఆ కాన్సెప్ట్ మీద బేస్ అయ్యి వచ్చిందే ఏకాదశి ఉపవాస వ్రతం. దీని లోపల ఇంత సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. చంద్రుడు కోణ స్థానంలోకి వచ్చిన తర్వాత అంటే నూట ఇరవై డిగ్రీల నుండి నూట ముప్పై రెండు డిగ్రీలు వచ్చినంత వరకు ఏ విధమైనటువంటి ఆహారం తీసుకోకుండా ఉండి ఉంటే పచనం చేయవలసినటువంటి అంటే అరిగించుకోవాల్సినటువంటి అవసరం, శరీర అవయవాలు జీర్ణ వ్యవస్థ పనిచేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఆ అవయవాలన్నీ కూడా కొంతలో కొంత కొంత జడత్వాన్ని పొందినప్పుడు అంటే కొంత అరిగించుకోవడానికి ఆహారాన్ని సరిగ్గా పనిచేయనప్పుడు, ఉద్రేకానికి లోనైనప్పుడు, అసలు అసలు ఆహారమే కనుక లేకపోతే, ఉపవాసం చేస్తే ఆహారమే కనుక లేకపోతే ఆ అవయవాలు కొంత మొరాయించినా ఏ విధమైన ఇబ్బంది ఉండదు, అరుగుదల లోపం ఉండదు. కాబట్టి మన పెద్దవాళ్ళు ఆలోచించి ఏం చెప్పారు, చంద్రుడు ఫలానా కోణస్థానంలోకి వచ్చినప్పుడు ఉపవాసం చేయండి. అప్పుడు కోణస్థానంలోంచి మారిపోయి మరలా పౌర్ణానికి వచ్చేస్తారు. అప్పుడు చంద్రుని యొక్క స్థితి పూర్తి కళలని ఆయన సంపాదించుకుంటారు. మరలా కోణస్థానంలోకి వచ్చినప్పుడు అంటే మళ్ళీ అమావాస్య దగ్గరలోకి వెళ్ళేటప్పుడు కూడా ఉపవాస దీక్ష చేయండి. రెండు ఏకాదశుల్ని కూడా ఉపవాస దీక్ష చేయండి. అందుకనే ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఎటువంటి పుణ్య కార్యక్రమాలు చేసినా కూడా ఏకాదశి రోజున చేయడానికి కారణం ఏంటంటే మన ఆ రోజు ఏవి తినకుండా ఉండడం, అలాగే దానివల్ల జీర్ణక్రియకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకపోవడం, శరీర అవయవాలు సవ్యంగా పనిచేయడం దీని వెనక ఉన్నటువంటి ఆంతర్యం. అయితే ఏకాదశి ఉపవాసం ఒకటే చెప్పారా, ఇంకే ఉపవాసాలు చెప్పలేదు? శివరాత్రి రోజున కూడా మనం ఉపవాస దీక్ష చేస్తాము. అయితే అది పూర్తిగా వేరే కాన్సెప్ట్. ఈ ఏకాదశి రోజున ఉపవాస దీక్ష చేసిన తర్వాత రాత్రి జాగరణ కూడా చేయాలి అన్నది నియమం. రాత్రి జాగారం చేసిన తర్వాత రోజు ఉదయం ఎవరికైనా బ్రాహ్మడికి విష్ణు స్వరూపంగా లేదా పరమేశ్వర స్వరూపంగా అతన్ని మనం పూజించి అప్పుడు మనం పారణ చేస్తాం, అంటే ఏదైనా మనం ఆహారాన్ని తీసుకుంటాం. అయితే చాలామందికి ఉన్నటువంటి కన్ఫ్యూజన్ ఏంటి అంటే ఏకాదశి ఉపవాసం ఎప్పుడు చేయాలి? ఓ రోజేమో పదింటికి వస్తుంది ఏకాదశి, ఓ రోజేమో ఉదయం ఐదింటి దగ్గర నుండి ఉంటుంది. పోనీ ఉదయం పదింటికి వచ్చిన ఏకాదశి తర్వాత రోజు ఉదయం వరకు ఉండదు, మూడింటికి వెళ్ళిపోతుంది తర్వాత రోజు తెల్లవారుజామున. ఇటువంటి సమయంలో ఎప్పుడు ఏకాదశి ఉపవాసం చేయాలి అనేటువంటి దాన్ని కన్సిడర్ చేస్తే అరుణోదయానికి ఏకాదశి తిథి వ్యాప్తి చెందినటువంటి రోజున ఉపవాసం చేయాలి అన్నారు. అరుణోదయం అంటే సూర్యోదయానికి నాలుగు ఘడియల ముందు కాలము, అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు కాలాన్ని అరుణోదయం అన్నారు. ఆ అరుణోదయానికి వ్యాప్తి చెందినటువంటి ఏకాదశి తిథి ఉన్నటువంటి రోజున ఉపవాస దీక్ష చేయాలి అన్నారు.
ఈ ఏకాదశి ఉపవాస దీక్ష చేయడం వల్ల మన శరీరంలో ఉండేటువంటి రకరకాల రుగ్మతలు తగ్గి, ఆ రోజు జాగారం కూడా చేయడం వల్ల శరీరంలో ఒక రకమైనటువంటి వేడి ఉష్ణం ఉత్పన్నమై మన శరీరంలో ఉండేటువంటి బ్యాక్టీరియాని చంపుతుంది అనేటువంటి విషయాన్ని పాటిల్ నారాయణ రెడ్డి గారు ఆయన పుస్తకంలో ప్రత్యక్షంగా రాశారు. అలాగే ఇంకొక రోజు కూడా ఇటువంటి ఏకాదశి ఉపవాసానికి సరిసమానమైనటువంటి ప్రాధాన్యతని పొంది ఉన్నది. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. ద్వాదశి శ్రవణ నక్షత్రం కలిసి వచ్చిన రోజు కూడా ఎలా అయితే మనం ఏకాదశి ఉపవాసం చేస్తున్నామో ఆ శ్రవణము ద్వాదశి ఉన్నటువంటి రోజు కూడా ఉపవసించాలి అన్నారు. కారణం ఏమిటి అంటే ద్వాదశి తిథికి అధిపతి విష్ణుమూర్తి, శ్రవణ నక్షత్రానికి అధిదేవత విష్ణుమూర్తి. ద్వాదశి తిథి రోజున ఆ శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ చంద్రుడి నుండి వచ్చేటువంటి కాస్మిక్ రేసు, అలాగే ఆ శ్రవణ నక్షత్రం వదిలిపెట్టేటువంటి కాస్మిక్ రేసు వల్ల కూడా మన శరీరంలో జీర్ణావయవాలకి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు వస్తాయి. అందువల్ల చాలామంది ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. దీన్ని గమనించవచ్చు. అయితే ఈ శ్ర ఈ శ్రవణము ద్వాదశి ఈ తిథి కలిపి వచ్చిన రోజున కూడా ఇదే మాదిరిగా ఉపవాస దీక్ష చేయాలి అని చెప్పి మనకి గ్రంథాల్లో చెప్పబడి ఉంది. సాధారణంగా ద్వాదశి శ్రవణం ఎప్పుడో మాఘమాసానికో లేకపోతే ఏ ఏ ఉదాహరణకు మాఘమాసం కానీ లేకపోతే ఆషాఢంలో ఎప్పుడైనా రావచ్చు. కానీ ఒక్కొక్కసారి అధిక క్షయమాసాలు వచ్చినప్పుడు కూడా ఇవి మారుతూ ఉంటాయి. కానీ ద్వాదశి శ్రవణం అన్నది ప్రాముఖ్యత. ఇంత కాన్సెప్టు ఒక ఉపవాసంలో పెట్టి, అంటే మన జీర్ణక్రియని మెరుగుపరుచుకోవడం, తత్వ తత్ఫలితంగా శరీరారోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం, తత్ఫలితంగా మన ఆలోచన శక్తిని, మన జ్ఞానాన్ని, ఆయుర్దాయాన్ని పెంచుకోగలిగేటువంటి శక్తిని ఈ ఏకాదశి ఉపవాసం అన్నటువంటి దాంట్లో పెట్టి మన యొక్క పూర్వీకులు కొంత అపూర్వమైనటువంటి జ్ఞానాన్ని మనకి అందించారు. కాబట్టి మన పూర్వపు జ్ఞానాన్ని, పూర్వపు ఋషులు చెప్పినటువంటి మాటని ఎప్పుడూ కూడా మనం చ జాగ్రత్తగా వినాలి. వారు ఏం చెప్పారో అది ఆచారంగా వచ్చినా లేదా మనకి పారంపర్యంగా వచ్చినా వాటిని ఖచ్చితంగా ఆచరించాలి అనేటువంటి విషయం మరొకసారి రుజువైంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు ఇటువంటి సందేహాలు ఏమైనా ఉన్నా లేదా దేని గురించి అయినా తెలుసుకోవాలి అనుకుంటూ ఉన్నా ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి ఈ కార్యక్రమంలో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి అపూర్వమైనటువంటి కాన్సెప్ట్ ప్రజలందరిలోకి కూడా వెళ్ళాలి. కాబట్టి మీ యొక్క ఫోన్లలో కానీ లేదా మీకు సంబంధించిన వాట్సాప్ గ్రూపుల్లో ఈ వీడియోలను షేర్ చేస్తూ ఉండండి. Bhavishya Darsini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. మరిన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు మాతో సంబంధాన్ని కలిగి ఉండండి. స్వస్తి.